ఆప్ అధినేత కేజ్రీవాల్ మాయమాటలతో మోసం చేసిన విషయాన్ని ఢిల్లీ ప్రజలు గ్రహించి తగిన బుద్ధి చెప్పారని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వీరెల్లి చంద్రశేఖర్ అన్నారు. ఢిల్లీలో ఆప్ను ఓడించి బీజేపీకి పట్టం కట్టిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించడంతో శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో ఆ పార్టీ శ్రేణులు ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. టపాకాయలు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వీరెల్లి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రధాని మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలు గుర్తించి బీజేపీకి అఖండ విజయాన్ని కట్టబెట్టారని అన్నారు. దేశాన్ని భ్రష్టు పట్టించే కుహానా రాజకీయాలను ఇప్పటికైనా మానుకోవాలని ఆప్, కాంగ్రెస్ తదితర పార్టీలకు సూచించారు. ప్రపంచ దేశాలలో భారతదేశ గౌరవాన్ని పెంచేలా విపక్ష పార్టీలు వ్యవహరించాలని కోరారు. ఇప్పటికైనా ఆ పార్టీలు బుద్ధి తెచ్చుకొని ప్రతిపక్ష పాత్రను సమర్థవంతంగా పోషించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు నూకల వెంకటనారాయణ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతపాక లింగస్వామి, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పాలకూరి రవిగౌడ్, జిల్లా నాయకులు కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, బీబంగి జగ్జీవన్ రామ్, దాసోజు యాదగిరిచారి, రమణ ముదిరాజ్, బాకి నరసింహ, బోగరి అనిల్ కుమార్, టంగుటూరి శ్యామ్, గుగులోతు తార దేవి, వంగూరి రవి, పర్సనబోయిన ఈశ్వర్, భిక్షం తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ దేశ రాజధాని ఢిల్లీలో అఖండ విజయాన్ని సాధించింది. ఢిల్లీ ప్రజలందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఆప్ కన్వీనర్ కేజ్రీవాల్ ఏదైతే ఉన్నారో మాయ మాటలు చెప్పి మోసపూరితమైనటువంటి పాలన చేసి మరి రాష్ట్ర ఢిల్లీ ప్రజలందరూ కూడా మోసం చేసిన విషయం ప్రజలందరూ కూడా ఇప్పుడు గ్రహించారు. దేశ ప్రజలందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు. మోడీ గారు ప్రవేశపెట్టేటటువంటి అనేక సంక్షేమ పథకాల ఫలితాలే ఈరోజు ఢిల్లీలో అఖండ విజయాన్ని భారతీయ జనతా పార్టీకి పెట్టిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కుహనా రాజకీయాలు మరి ఈ దేశాన్ని బస్సు పట్టించేటటువంటి రాజకీయాలు మానుకోవాలని చెప్పి ఆప్ నేతలకు ఇంకా కాంగ్రెస్ తదితర నేతలు కూడా భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంది. ఈ దేశాన్ని భ్రష్టు పట్టియకండి, దేశ సమైక్యత కోసం పోరాడండి, ప్రపంచ దేశాలలో భారతదేశ గౌరవాన్ని పెంచే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉండాలి తప్ప ఈరోజు దేశాన్ని బలహీనపరిచేటటువంటి కుట్రలు చేస్తున్న మీకు ఢిల్లీ ప్రజలు గుణపాఠం చెప్పారు. బుద్ధి తెచ్చుకొని ప్రతిపక్షంగా ఉండి మంచి పాలనకు సంబంధించిన సలహాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి మరొక్కసారి ఢిల్లీ ప్రజలకు బీజేపీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు చేసుకోవడం జరిగింది.
ఈరోజు ఢిల్లీలో మరి భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజార్టీతోటి గెలవడం మరి ఢిల్లీ ప్రజలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పట్టం కట్టడం జరిగింది. దేశం మొత్తం ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ దాకా దేశం నలుమూలలా ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు కాషాయమయమైపోయింది. అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీని కనుమరుగు చేసి రేపు భారతీయ జనతా పార్టీ జెండా, కాషాయ జెండా ఎగరవేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి పట్టం కట్టిన బీజేపీ ప్రజలకు పాదాభివందనం చేస్తూ ఉన్నాం.
ఇవాళ ఢిల్లీలో బీజేపీ ఘన విజయాన్ని పురస్కరించుకొని నల్లగొండ బీజేపీ పార్టీలో బీజేపీ శ్రేణుల మధ్య మరి ఆనందోత్సాహాలతో మరి ఇవాళ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఇవాళ ఒక సంకేతం కూడా దేశంలో మరి ప్రతి రాష్ట్రంలో కూడా మరి విజయదుందుభి మోగిస్తా పోతా ఉన్నది. ఇవాళ ఢిల్లీలో ఏదైతే గెలుచుకున్న సందర్భం ఉందో దాని సందర్భంగా కూడా అందరం ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అక్కడ విజయం మరి పొందిన బీజేపీ పార్టీ ఢిల్లీకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాము.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో అఖండ విజయాన్ని సాధించింది. ఈ విజయానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆపద సర్కార్ని తొలగించాలని చెప్పేసి ఢిల్లీలో గట్టి నినాదం ఇచ్చి, అదేవిధంగా 12 లక్షల కోట్లు, 12 లక్షల ఆదాయం ఉన్న వాళ్ళకు కూడా 0% వాళ్ళకి వడ్డీ లేనటువంటి, వాళ్ళకి ఎటువంటి వడ్డీ వాళ్ళకి ఎటువంటి ట్యాక్స్ లేకుండా వాళ్ళకి చేయడం కూడా ఈరోజు ఢిల్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారు. ఈరోజు ఢిల్లీలో కేజ్రీవాల్ ఓడిపోవడం జరిగింది, ముఖ్యమంత్రి అతీషి ఓడిపోవడం జరిగింది, సిసోడియా ఓడిపోవడం జరిగింది. మొత్తంగా 2/3 మెజార్టీతో ఈరోజు ఢిల్లీలో అఖండ విజయం సాధించడం జరిగింది. ఈ విజయానికి మేము కార్యకర్తలం అందరము ఈరోజు నల్గొండ పార్టీ ఆఫీసులో సంబరాలు చేసుకుంటున్నాము.